Welcome to hundred T V News. నాటి స్వాతంత్ర యోధుల పోరాట ఫలితమే నేడు మనం పిలుస్తున్న స్వేచ్ఛ వాయువులు అని పిపిసిసి ఉపాధ్యక్షుడు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా రమేష్ నియోజకవర్గ పరిధిలోని అన్ని డివిజన్లలోనూ స్థానిక నాయకులతో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలంగాణ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకులు, marketing committee members, temple committee members, block అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, మైనార్టీ నాయకులు, ఎస్సీ సెల్ నాయకులు, బీసీ సెల్ నాయకులు మరియు కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ద్రవిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత.
స్వతంత్ర సమరయోధుల యొక్క కృషి ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి వారి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కూడా నడుము కట్టుకుని ముందుకు సాగాలని చెప్పి, దేశంలో సమసమాజ స్థాపన జరగాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా వారికి అందిపుచ్చుకుని వారికి ఉన్న అవకాశాలను అందిపుచ్చుకుని మరి ముందుకు సాగాలని, ఈ స్వాతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ పెద్ద ఎత్తున ఇక్కడ ఈ జెండా ఫ్లాగ్ ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసిన తమ్ముడు దేశాల్, మరి వారి మిత్ర బృందం గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, లక్ష్మయ్య గారు, రాజులు, మా సోదరులు అనేక మంది.